అందరికీ నమస్తే అండి. జార్ఖండ్ జంషెడ్పూర్ యొక్క విశిష్టత గురించి చెప్పాలనుకుంటున్నాండి. జంషెడ్పూర్లో అందరూ బిహారీ వాళ్లే. మన తెలుగు వాళ్ళు కూడా తరతరాల నుంచి ఉన్నారండి. ఇక్కడ బిహారీ వాళ్ళు హిందీ మాట్లాడటం వల్ల తెలుగు వాళ్ళు కూడా హిందీలోనే మాట్లాడుతూ ఉంటారు. భోజ్పూరి భాష అండి బిహారీ వాళ్ళది. మనకు అర్థమవుద్ది కానీ మాట్లాడలేము. ఎందుకంటే సర్వమతాల సమ్మేళనం జంషెడ్పూర్ అండి. అన్ని మతాల వారు ఎంతో ప్రేమతో ఆదరాభిమానాలతో ఉంటారు. సంవత్సరం పొడుగునా పండగలేనా అన్నట్టు ఉంటుంది ఈ జంషెడ్పూర్. జంషెడ్పూర్లో బీహారీ వాళ్ళు ప్రత్యేకంగా ప్రసిద్ధమైన పూజ చేసుకుంటారండి, సూర్య భగవానుని పూజ. ఈ సూర్య భగవాను పూజకి ఒక పేరుంది, చట్ పూజ అంటారు. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వ పాపగ్నిం ప్రణతోస్మి దివాకరం. హే సూర్య భగవాన్, ఈ బిహారీ వాళ్ళు నిన్ను ఎంతో భక్తితో నిన్ను పూజిస్తారు. నీ పూజ యొక్క విశిష్టతని అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనా లోపం ఉంటే నన్ను క్షమించు తండ్రి. చట్ పూజ అంటేనే సూర్యుని పూజ. ప్రకృతి సిద్ధంగా కనిపించే దేవుడు సూర్యుడు. మనకి అమావాస్య నుండి అమావాస్య అయితే వీరికి పూర్ణిమ నుండి పూర్ణిమకు నెల స్టార్ట్ అవుతుంది. కార్తీక మాసంలో మంచి చలిలో మూడు రోజులు ఈ పూజ చేస్తారు. వీరు ఏ పూజలు, పెండ్లిండ్లు, శుభకార్యాలు ఏవి జరిగినా మొదలు ముఖానికి నుదురు నుండి ముఖం వరకు బొట్టు పెట్టుకుంటారు. నుదుట పాపిడి చైను, బొట్టు హనుమంతునికి పెట్టే సింధూరం కలర్లో ఉంటదండి. కాళ్ళకి ఆల్తా అంటే ఎరుపు పింకు కలర్ రంగు నీళ్లు ఇక్కడ దొరుకుతాయి. మనకు కాళ్లకు పసుపు లేనిదే పూజ ఉండదు. వీరికి కాళ్లకు పారాణి లేనిదే పూజ ఉండదు. వీరు ఎక్కువగా పూజలకు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ చీరలు కడతారండి. వీరు పది రోజుల నుండి ఇల్లు శుభ్రాలు చేసుకుంటారు. ఫ్రిడ్జ్లో నాన్ వెజ్, గురుడ్లు ఏమీ ఉండకుండా ఈ పూజ అయ్యే వరకు ఎవరు నాన్ వెజ్ కూడా తినరండి. పూజ మొదటి రోజు చెరుకు గడలు, అన్ని రకాల పండ్లు, ఆకుకూరలు, దుంపలు తెచ్చి కడుగుతారు. పూజకు ముందు రోజు గోధుమలను కడిగి ఎండబెట్టి పిండి పట్టిస్తారు. వీరి ప్రసాదం గోధుమ పిండితో చేస్తారు. మనలాగే దేవుడి ప్రసాదాలు అన్నింటిలో బెల్లం వాడతారు. గోధుమ పిండిలో సోంపు, యాలకులు వేసి కొద్దిగా నూనె వేసి నీళ్లు పోస్తూ కలుపుతారు. బెల్లం నీళ్లల్లో నానబెట్టి ఈ పిండిలో కలుపుతూ చక్కగా గట్టిగా కలిపేస్తారు. ఈ పిండి కలిసిన తర్వాత బిస్కెట్ల చెక్క మీద ఒత్తి ఇనప మూకుట్లో వేపుతారు. పూజకి నాన్ వెజ్ వండని వాటిలో ఇనుము, ఇత్తడి వస్తువులను వాడతారు.
చాటలో వివిధ రకాలైన కూరలు, దుంపలు, పండ్లు ప్రసాదంగా కొద్ది కొద్దిగా పెట్టి సూర్యునికి మొదలు సాయంత్రం వీటిలో నీటిలో ఉండి సూర్యునికి ఈ ప్రసాదాలను ఆరగించమని పెడతారు. సూర్యుడు కనపడినంత వరకు నదిలో ఉంటారు. నదికి వెళ్ళలేని వారు ఇంట్లో కూలర్ తొట్టెలో నిల్చుండి ఈ పూజను చేసుకుంటారు. మొదటి రోజు ఆడవారు తలస్నానం చేసి కాటన్ చీర కట్టుకుంటారు. ఆ రోజు అంతా ఆనపకాయ కూరతో అన్నం తింటారు. వీరు ఎండు మామిడి కొమ్మలతో పొయ్యి వెలిగించి ప్రసాదాలు వంటలు చేస్తారు. రెండో రోజు మర్నాడు ప్రొద్దున స్నానం చేసి రెండో రోజు నుండి మంచినీళ్లు కూడా తాగరు. సాయంత్రం మామిడి కొమ్మలతో పొయ్యి మీద సూర్యునికి పూరి, బెల్లం బెల్లంతో కూడిన పాయసాన్ని తయారు చేస్తారు. ఎవరైతే వ్రతాన్ని చేపడతారో ఆ ఇల్లాలే ఈ ప్రసాదాన్ని వండుతుంది. కొద్ది ప్రసాదం నిష్టగా వండిన తర్వాత గ్యాస్ పొయ్యిల మీద ఫ్రెండ్స్ని పిలుచుకొని ఊరందరికీ మరి భోజ పూరి ఈ పాయసం పెట్టుకోవాలి కదండి. ఆమె ఈ ప్రసాదాన్ని దేవునికి ప్రసాదం పెట్టిన తర్వాత ఆమె కూడా తిన్న తర్వాత మిగిలిన ప్రసాదాన్ని మనకి ఇచ్చేస్తారు. మేం చేసిన పరవన్నంలో ఈ ప్రసాదాన్ని కలిపేస్తామన్నమాట. మూడో రోజు ఇక ఏమీ తినరు, తాగరు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. మూడో రోజు తెల్లవారుజామున రెండు గంటలకు స్నానం చేసి తెల్లవారుజాము మూడు గంటల నుండి ఇరవై ఐదు కేజీల గోధుమ పిండి టెక్కువాలు తయారు చేస్తాం. ఇంచుమించు మధ్యాహ్నం రెండు అయిపోతుందండి. సాయంత్రం అరటిపండు గెల, కొబ్బరి బండాలు, చెరుకు గళ్ళు ఇవన్నీ తీసుకుని నది వద్ద సూర్యునికి దీపాలు వెలిగించి చాటలో దీపం పెట్టి సూర్యునికి చూపిస్తూ ప్రదక్షిణ చేసుకుంటూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే వ్రతం పట్టిన ఆమె చాలా వ్రతం పట్టిన ఆమె చాట వద్ద మేమందరం భక్తితో ఆవు పాలను గంగలో వదులుతాము. అంటే సూర్యదేవ, ఆవు పాలతో నైవేద్యాలను అందిస్తున్నాము, సేవించవయ్యా. పవిత్రమైన గంగమ్మ తల్లి సాక్షిగా నీకు ఆవు పాలు, టెకువ, పండ్లు, కూరలు, దుంపలు నైవేద్యం పెడుతున్నామయ్యా, మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తండ్రి అంటూ దేవుణ్ణి ప్రార్థిస్తాము. భోజపూరి పాటలు పాడతారండి, చాలా బాగుంటాయి. సూర్యుని మీద ఎన్నో పాటలున్నాయి. సాయంత్రం మరలా ఇంటికి వచ్చి ఆ చాటలో పెట్టిన పండ్లు, కూరలు, ప్రసాదాలు తీసేసి మరలా వేరే కూరలు ప్రసాదాలు తెల్లవారుజామున రెండు గంటల నుండి నదికి వెళ్తాం. నదుల వద్ద మొదలే క్లీన్ చేసి ఉంచేస్తారు. ప్లేసులను వెయ్యి రూపాయలు ఇచ్చి కొనుక్కుంటామండి.
వీరి పండగలకి క్యాలెండర్లో టైం కూడా ఉంటుంది. ప్రొద్దుట పూట ఎంతసేపు నదిలో నించోవాలి, ఎప్పుడు సూర్యుడు వస్తాడు, సాయంత్రం పూట ఎంతసేపు నదిలో నించోవాలి, ఎప్పుడు సూర్యుడు తన ఇంటికి వెళ్ళిపోతారు, ఇవన్నీ క్యాలెండర్లో రాసి ఉంటాయి. క్యాలెండర్లో టైం ప్రకారమే వీళ్ళు ఈ పూజలు చేస్తారు. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ పూజలు చేసుకుంటూ చాలా ఆనందిస్తానండి. ఉద్యోగరీత్యా బీహారీ వాళ్ళు పలు ప్రదేశాల్లో ఉండటం వలన నదుల వద్ద ఈ పూజలు చేస్తున్నారండి. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని ఈ పూజ చేసుకున్నానండి. మనకి సంక్రాంతి ఎలాగో వీరికి చట్ పూజ అలాగేనండి. బంధువులను స్నేహితులను పిలుచుకుంటారు. తెల్లవారుజామున ఐదు గంటల కాడి నుంచి నదిలో నించుని సూర్యుడు వచ్చే వరకు సూర్యుని కోసం ఎదురు చూస్తూ ఆ దేవుని మీద పాటలు పాడుకుంటూ దేవుడు వచ్చిన తర్వాత ఆమె ఆయనకి నైవేద్యాలు పెడుతూ ఎంతో ఆనందంగా ఆ సూర్యదేవుణ్ణి మొక్కుతారు. ఆ మొక్కటం అయిపోయిన తర్వాత ఏ ఇల్లాలైతే ఈ వ్రతాన్ని ఆచరించిందో ఆమె ప్రసాదాన్ని నోట్లో వేసుకుని అందరికీ ప్రసాదాలు పంచుతారండి. ఆమె ప్రొద్దున్న సాయంత్రం నదిలో మునిగిన తర్వాత ఆమె చీరని చీర చీర తీసేసి పొడి చీర కట్టుకుంటారు. ఆ తడి చీర యొక్క నీళ్ళని అందరం తల మీద వేసుకుంటామండి. ఆ సూర్య భగవాని శక్తి ఆ చీర యొక్క నీళ్ళల్లో ఉందని, ఆ గంగమ్మ తల్లి ఆశీర్వచనాలు కూడా మనకు ఉంటాయని చట్ పూజ యొక్క విశిష్టత అండి. ఆమె చీరను అందరం కళ్ళగద్దుకుంటాము. ఆ చీరకున్న నీళ్ళను అందరం తల మీద జల్లుకుంటామండి. ఒక్క బీహారీ వాళ్ళలోనే మూడు రోజులు ఉపవాసం ఉండి నిష్టగా ఈ పూజ చేస్తారు. ఈసారి నవంబర్ నెలలో నేను కూడా ఈ పూజను చేస్తాను అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను అనుకున్నది చాలా మంచిగా జరిగింది. ఆ సూర్య భగవానుని దీవెనలు వలన నేను ఈ పూజను చెయ్యాలనుకుంటున్నానండి. చేస్తాను. మరొక వీడియోలో మనం కలుద్దామండి. ధన్యవాదాలు.
भैया संभाल के। इस बार मैंने ऐसा भी कर सकता।
मीनू बारे का गेहुआ सुखारा देखल बा।